ప్రజలరా మా రోజా ఇసుక ధరలు ఇచ్చింది గ్రావ్య ధరలు ఇచ్చింది ఇంకొక రకంగా ధరలు ఇచ్చింది తిరుమల తిరుపతి దేవస్థానానికి దర్శనాలు తోడుకొంపి డబ్బులు సంపాదించుకుని సరే ఏదో ఆమె సంపాదించాలి అనుకుంటాయో క్రికెట్ బ్యాట్లు క్రికెట్ బాల్లు క్రికెట్ కిట్లు వీటిలో కూడా ఒక వంద కోట్లు దోసింది ఏం పెద్దగా ఉంది ఇలా వంద కోట్లు మాత్రమే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి మా రోజా ఇద్దరు కంబైన్గా చేరి ఒక వంద కోట్లకు పెట్టినారు ఎసురు సరే ఏంది కథ మెహర్బానీ అనే చిన్న వీడియో విశ్లేషణ చేయబోయే ముందు రోజాతో పాటు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఇద్దరు కూడా ఇద్దరు కలిసికట్టుగా జైలుకు పోతారా పోరా అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి వీడియో లేకపోదాం ఏందిరా కథ అంటే ఈ నాలుగేళ్ల పాటు ఆడిచ్చినాము ఆంధ్రాని భయంకరంగా అంటే అన్న ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి కూడా ప్రతిరోజు ఆడటమే ఆట అందరూ ఆడుతూనే ఉన్నారు రాష్ట్ర ప్రజలు చూస్తూనే ఉన్నారు మళ్ళీ లాస్ట్లో ఏం చేసినాడు ఆడుదాం ఆంధ్ర అనేటువంటి ఒక ప్రోగ్రామ్ని క్రియేట్ చేసి నూరు రూపాయలకు బ్యాటు ఐదు రూపాయల బాలు తెచ్చి వంద కోట్ల రూపాయలు బిల్లు చేసుకునింది ఆర్కే రోజా అంటే రూపాయి పెట్టుబడి పెడితే పది రూపాయల ఆదాయం పది రూపాయలు రాసి బిల్లులు ఆ విధంగా అయితే ఒక వంద కోట్ల దాకా సంపాదించింది అది సిఈడి దొరికింది ఇప్పుడు సిఈడి వాళ్ళు ఏడ లోపల మింగుతారు ఏంది కథ అనేది సరే ఇప్పుడు ఓడిపోయింది ఓడిపోయి నాకు అన్న దగ్గరికి పోవచ్చు కదా అన్న జగన్ అన్న పొరపాటు అయిపోయింది ఇదో ఈ విధంగా వంద కోట్లు దొబ్బినాను నీకు తెలియకుండా నేను తిన్నాను నేను తిన్న తరువాత నీకు ఇంత ఇద్దామనుకున్నా బైరెడ్డి వద్దన్నాడేను లేదు బైరెడ్డి ఇద్దామంటే రోజా ఏమన్నా వద్దిందా అదే వద్దనిందా అది ఏంది కథ కారకాణి అనేది నువ్వు చెప్పిన బాగానే ఉండు మా రోజా నువ్వు ఆడ తిన్నంది స్వామి కాడ తింటివి కాణిపాకంలో తింటివి కాళాస్తిలో తింటివి వైజాగ్లో తింటివి తమిళనాడులో తింటివి హైదరాబాద్లో తింటివి బెంగళూరులో తింటివి గోవాలో తింటివి బాంబేలో తింటివి దుబాయ్లో తింటివి నువ్వు లెక్క తినంది ఆడా మనం ఏం పని చేసామైనా పక్కన పెట్టు మనం ఈ నగరాల్లో ప్రసిద్ధి చెందినటువంటి నగరాల్లో మనం డబ్బులు సంపాదించామో లేదా అది ఎట్ట సంపాదించినామో అది అవసరంలే మనం అయితే సంపాదించినాం కదా సంపాదించినాము బాగానే ఉండాలి కొడుక్కి అంటే ఇన్ని రోజులు కూడా ఏమా అంటే ఇన్ని రోజులు డబ్బులు లేవా ఏమి దగ్గర అంటే ఏమి ఇన్ని రోజులు బికారిక ఉన్నిందా ఇన్ని రోజులు రోడ్లు పడి అడక తింటా ఏందని రాష్ట్రంలో ఉండే ప్రజలు కూడా ఆలోచన చేసే స్థాయికి ఒక ఒక పని చేసిందేమో ఆలోచన ఖచ్చితంగా చేశారు ఎందుకంటే కుమారుడి పుట్టినరోజు నాడు కోటి యాభై లక్షలు పెట్టి బెంజ్ కారు ఒకటి తీసింది అంటే ఇంతకుముందు ఎందుకు తీసేయకూడదు ఇంతకుముందు ఆ కాలేజీ లేదా ఇంతకుముందు ఆ సంపద లేదా ఇంతకుముందు ఎప్పుడు డబ్బులు సంపాదలేదు రోజా అదేవిధంగా తమిళనాడులో మేనం కోటాను కోట్ల రూపాయలు సంబంధించినటువంటి సైట్ ల్యాండ్ లెట్ వచ్చాయి నీకు అంటే ఇంతకుముందు నువ్వు సంపాయలేదా ఇంతకుముందు మద్రాసులో అంటే మనం ఐదు వందల రూపాయలు కానించి మన ప్రస్తావన స్టార్ట్ అయినప్పటికీ కూడా మనం దేనికైతే ఇన్ని కొనలేకపోయినావు నువ్వు మంత్రి అయిన తర్వాతనే దేనికి కొన్నావు కొంతమంది కమీడియన్ల పేరు మీద దేనికైతే నీ బినామీలుగా పెట్టుకొని నీ ఆస్తుల్ని ఆ కమీడియన్ పేరు మీద పెట్టున్నావు ఆ కమి కూడా ఆ కమిగడ కమిని కమీని పేరు కమీనీ ఇంకా కమీడియన్ కానీ కమినీ అందా అది మీరు అర్థం చేసుకోండి మీకు అర్థమైతే కామెంట్లో పెట్టండి ఆ కమిని ఎవరనేది ఆ పేరు మీద ఎన్ని కోట్ల రూపాయలకు పెట్టున్నావు ఎవరికి తెలియదు అనుకుంటావా చెప్పు నువ్వు నీకు ఎవరికి తెలియదు అనుకోండావా ఆ గుండోడి పేరు మీద ఎంత పెట్టున్నావు గుండోడు అంటే అర్థమయ్యే వాళ్ళకి అర్థమై ఉంటుంది గుండోడు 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 పేరు మీద ఎన్ని ఎన్ని కోట్ల రూపాయలకు సంబంధించి ఆస్తులు లోటు మీద పెట్టుండవు ఈ లెక్కలన్నీ అడిగి రాష్ట్ర ప్రజలు నాకిచ్చుకొని గుల్లైపోయి ఉంటే మనమేమో తినక మన విలాసవంతం వాళ్ళకి ఎక్కడైనా లోటు లేకుండా మనమేమో నుంచి మన ఖజానాలోకి ఏమో ఖజానా నుంచి ఒక ఏమో అంత ప్రోటోకాలు నువ్వు యాడికి పోయినా ఏమి చేసినా అధికారులు నువ్వు నీ కథ నీ మెహర్బానీ మామూలుగా తిప్పినావా ఇట్టి తిప్పినావు చక్రం తిప్పినావు ఇప్పుడు ఈరోజు జైలు లేకపోయి మనం చక్రం తిప్పాల్సినటువంటి పరిస్థితికి మనం ఈరోజు దిగజారినాం ఏది ఏమైనప్పటికీ ఏది ఏది ఏమైనప్పటికీ కూడా నువ్వు తమిళనాడులో దాంకొని ఉన్నావు ఈరోజు అన్న దగ్గరికి వచ్చి అన్నన్ని ఎందుకు ఓదార్చలేకుండా నీకు హాస్పిటల్లో నీకు బాగా లేకుండా ఉంటే అన్న వచ్చి నేను ఓదార్చినాడు కదా ఈరోజు అన్న పదకొండు స్థానాలకు పరిమితం అయిపోయి నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు వదిలిపోయి ఈరోజు నట్టి నడి ఇట్లా నిలబెట్టి పార్దినారు ఎవరు లేరు ఇప్పుడు అన్నకి ఎవరు ఉన్నారు తోడు ఎవరు లేకపోగా నువ్వేమో నేచ ప్రకారం నువ్వేమో డబ్బులు అన్నీ చంపాయించుకొని నువ్వేం బ్రహ్మాండంగా సుఖ అంతా అన్నిట్టు సుఖ సంతోషాలతో సిద్ధ విలాసంగా నిశ్చంతగా సిద్ధివిలాసంగా కూర్చొని ఉన్నావు ఈరోజు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళేమీ అంటే మనం ఏమీ లేకపోయినప్పటికీ చంద్రబాబు నాయుడిని స్కిల్ డెవలప్మెంట్ కేసులో యాభై రోజులు పైగా జైల్లో పెట్టినాం ఈరోజు ఆధారాలతో సహా ఆధారాలతో సహా రోజాని జైలుకు పంపించేదానికి సిద్ధంగా ఉన్నారా లేరా అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి ఏది ఏమైనప్పటికీ రోజా చేసిన తప్పు రోజాకు బైరెడ్డి సపోర్టు బైరెడ్డికి రోజా సపోర్టు ఇద్దరు కలిసి ఈ విధంగా అయితే వంద కోట్లకు పైగా లూటీ చేశారు ప్రభుత్వ ధర అని అని చెప్పి తెలియజేసుకుంటూ నమస్కారం